దేవుడు రేపటి దినము గురించి అతిశయపడకుము అని సెలవిచ్చారు. మీరు సువార్త కార్యమును రేపటి వరకు ఆలస్యం చేయకూడదు. ఈ రోజు గడిచిన తరువాత మీరు మరలా చేసే అవకాశం కూడా లేకపోవచ్చు. అందుకని ఈరోజు ముఖ్యమైనది మరియు మీరు ఈనాటి పని పట్ల నమ్మకంగా ఉండవలెను. పశ్చిమాన మేఘాలు కమ్మినప్పుడు ప్రజలు తడవకుండా వర్షం కొరకు సిద్ధపడి సంకేతాలను చూసినప్పుడు సిద్ధమవుతారు. కొంతకాలం క్రితం అమెరికాలో కొందరు ప్రజలు విపత్తుకు సిద్ధపడటంలో గిడ్డంగులను మరమ్మత్తు చేయడం మరియు ఆహారాన్ని నిల్వ చేయటం నేను వార్తలలో చూశాను. అంత్యదినము వరకు ఇది వారి ఆత్మలను రక్షించలేనప్పటికీ లేదా వారి జీవనోపాధిని నిలబెట్టలేనప్పటికీ ఆధారపడుటకు వారు దేనిని కనుగొనలేకపోయినందున వారు అటువంటి వస్తువులను సిద్ధపరిచారు. మనం వారితో నిత్య జీవమును ఇచ్చు దేవుడు అక్కడ ఉన్నందున త్వరగా సీయోనుకు రండి అని చెప్పుదాం. ఇశ్రాయేలీయులను అరణ్యంలో నలభై సంవత్సరాలు పోషించినది దేవుడే. ఈ వాస్తవాన్ని మర్చిపోయిన ప్రజలు తమ స్వంత తలంపులను వెంబడిస్తూ నాశనమయ్యారు. దయచేసి దేవుని యొక్క కృపను మరవకండి. మిమ్మను దీవించే, మీకు నిత్య జీవమును ఇచ్చు మరియు సమస్తమును సమకూర్చు దేవుణ్ణి మీరు హత్తుకోవాలి. మీకు సహాయం చేసేవారు దేవుడు మాత్రమే. దేవుడు జాగ్రత్తగా ఉండుడి, సిద్ధంగా ఉండుము అని చెప్పుచున్నారు. మెలకువగా ఉండుటకు గల మార్గమనగా ఆకస్మిక విపత్తుల నుండి నిస్సాయంగా ఉన్నవారికి దేవుని యొక్క రక్షణ స్థలమైన సీయోను గురించి ప్రకటించడం, తద్వారా ఒక ఆత్మ అయినా రక్షింపబడవచ్చు. మీరు ప్రకటించినప్పుడు మీరు సిద్ధపాటు చేయుచున్నారు.
మీరు నరకం యొక్క శిక్షకు గురయ్యారు, కానీ తండ్రి మిమ్మల్ని అందమైన పరలోక రాజ్యంలో శాశ్వతంగా జీవించేలా అనుమతించారు. దయచేసి మీరు తండ్రికి తిరిగి ఎలా చెల్లించవలెనో ఆలోచించండి. మరణిస్తున్న ఆత్మలను మారుమనసు వద్దకు నడిపించడం మరియు తన ప్రియమైన పిల్లలను కనుగొనడం దేవునికి అత్యంత సంతోషకరమైన విషయం. మీరు శ్రద్ధగా వెతికినట్లయితే ఈ రోజు కూడా మీరు పరలోక కుటుంబ సభ్యులందరినీ కనుగొనగలరు. ఏమైనా మీరు ఈ రోజు కాకపోతే రేపు అంటూ ఆలస్యం చేసినట్లయితే వేల సంవత్సరాల గడిచిన తర్వాత కూడా మీరు వారిని ఎన్నటికీ కనుగొనకపోవచ్చు. మీరు గ్రహించిన వెంటనే దేవుని వాక్యాన్ని ఆచరణలో పెట్టడం మంచిది. దేవుని ఎడల ధనవంతులుగా కాకుండా మీ కొరకే నిధులు సమకూర్చుకుంటూ మూర్ఖంగా ఉండుటకు బదులుగా మీరు పరలోకంలో సువార్త కొరకు మీ ప్రయత్నాలను నిల్వ చేయవలెను. మీరు సువార్త కొరకు కష్టపడినట్లయితే మీరు పరలోకంలో బహుమతి పొందుకుంటారు. మీరు దేవునికి ఇష్టమైన సువార్త కొరకు ఈ రోజు జీవించినట్లయితే పరలోకంలో అనేక ఆశీర్వాదాలు నిల్వ చేయబడును. ఈ భూమిపైకి త్రోసివేయబడి మరణించుటకు నిర్దేశింపబడిన పాపులను రక్షించుటకు తండ్రి తనను తాను బలిదానమై క్రొత్త నిబంధన యొక్క సత్యమును స్థాపించారు. శిలువపై తనను తాను బలిదానమై తన పిల్లలను పస్కా రొట్టె మరియు ద్రాక్షరసమును తిని సులభంగా జీవించేలా దేవుని యొక్క కృపను మీరు గ్రహించినప్పుడు మీరు సువార్త కొరకు శ్రద్ధ వహించి తండ్రిని సంతోషపెట్టుటకు నేనేమి చేయగలను అని ఆలోచిస్తారు. మీరు దేవుని కృపను మరచిపోయినట్లయితే మీరు మరల పాపం చేస్తారు, దేవుని పట్ల అవిశ్వాసంగా ఉంటారు మరియు వారికి ప్రకటించుటకు మీ కొరకు చాలామంది వేచి ఉన్నప్పటికీ ఉదాసీనంగా ఉంటారు. ప్రకటించటం అనగా ఏదో గొప్పతనం కాదు. ప్రచారం అనగా మీరు వేరు చేయబడిన మా పరలోక కుటుంబం సభ్యులా అని ప్రశ్నించుట. పరలోకం నుండి తప్పిపోయిన వారిని వెతుకుటకు తండ్రి శరీరధారిగా వచ్చారు మరియు ఆయన పరిశుద్ధ గ్రంథపు సంచిని భుజాన వేసుకుని ప్రతి ఇంటి తలుపులను తట్టడం ప్రారంభించారు. తండ్రి బాటసారులకు మరియు పార్కులో బెంచ్లపై కూర్చున్న ప్రజలకు ప్రకటించారు. ఆయన ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఆత్మికంగా మరియు భౌతికంగా ప్రేమను ఇస్తూ ప్రచారం యొక్క మాదిరిని ఏర్పరిచారు.
ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? మరణించుటకు మరియు నరకానికి వెళ్ళుటకు నిర్దేశింపబడిన ఆత్మలను దేవుని వైపుకు నడిపించే ప్రేమయే గొప్ప ప్రేమ. ప్రతి ఒక్కరూ నిరంతరంగా జీవించే మార్గాన్ని తెలుసుకోవాలని కోరుకుంటారు. రక్షింపబడగలిగే వారి నుండి వెనుతిరగకండి. మీరు కలిసిన ప్రతి ఒక్కరికి మీరు దేవుని వాక్యమును ఆత్మవిశ్వాసంతో ప్రకటించవలెను. మీరు చేయవలసిందల్లా పరిశుద్ధ గ్రంథంలో తండ్రి స్పష్టంగా నమోదు చేసిన జీవపు రొట్టెను తీసుకుని ఇతరులకు తినిపించడం. వినాశనములు ప్రబలుచున్న ఈ లోకంలో నిత్య జీవపు రొట్టెను తినుటకు సీయోనుకు రావాలని శ్రమపడుచున్న ప్రజలకు మరియు వినాశనములను తప్పించుకొనుటకు గల మార్గమైన పస్కా గురించి వారికి ప్రకటించుదము. మీరు అనేక ఆత్మలను దేవుని వైపు నడిపిస్తారని నేను ఆశిస్తున్నాను. తద్వారా మీ పేర్లు ఆకాశంలో నక్షత్రాల వలె ప్రకాశించును.